హక్కు మాది అక్రమం వారిది దళితుల ఆవేదన ప్రవీణ్ కుమార్ సోషల్ సర్వీస్ ప్రెసిడెంట్ మీడియాతో మాట్లాడుతూ పార్వతీపురం మన్యం జిల్లా జియమ్మ వలస మండలం చింతల బెలగం గ్రామంలో గతంలో మా దళితులకు ఇచ్చిన భూములను లీజుకి తీసుకున్నట్లు రాసుకుని లీజు ముగిసిన తదుపరి మా భూములను మాకు అప్పగించకుండా వారే స్వాధీనం చేసుకుని ప్రభుత్వ పథకాలు మాకు రాకుండా వారే పేరున్న దొంగపత్రాలు సృష్టించుకుని ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలను వారే లబ్ధి పొందుతున్నారని ఆయన ఆవేదన చెందుతున్నారు పార్వతీపురం మాన్యం సర్వే నెంబర్లతో సహా నా దగ్గర ఆధారాలున్నాయంటూ తొమ్మిది బై మూడు ఐదు ఆరు ఏడు ముప్పై నాలుగు బై ఒకటి ఏడు ముప్పై ఏడు బై ఎనిమిది తొమ్మిది నలభై ఎనిమిది బై ఐదు ఐదు ఎకరాల నలభై సెంట్లు తుమ్మల వల రెవెన్యూ సర్వే నెంబర్లు ఒకటి బై ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది బై పదమూడు పద్నాలుగు ఇరవై బై ఎనభై రెండు ఎనభై ఇరవై ఒకటి బై తొమ్మిది పదకొండు పన్నెండు పద్నాలుగు ఆరు ఎకరాల అరవై ఆరు సెంట్లు ఈ రెండు రెవెన్యూ గ్రామాలలో మా దళితుల యొక్క పన్నెండెకరాల ఆరు సెంట్లు డీ పట్ట భూములను ఆక్రమించుకున్న వారిపై పీఓటీ భూ ఆక్రమణ కేసులు నమోదు చేయాలి వారికి మంజూరు చేసినవి రద్దుపరిచి మా యొక్క డీ పట్ట భూములు తిరిగి మాకు అప్పగించి మరలా ఆన్లైన్ వన్ బీలు అన్నదాత సుఖీభవ ఫ్రీ హోల్డ్ రైట్స్ మంజూరు చేయాలి ఆక్రమించుకున్న వారికి నకిలీ పట్టాలు నకిలీ పాసు పుస్తకములు ఆన్లైన్ వన్ బీలు మంజూరు చేసినప్పటి రెవెన్యూ అధికారులపై పీఓటీ నియమాలు ఉల్లంఘన క్రింద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి అని ఆయన కోరారు నమస్కారం అండి నా పేరు ప్రవీణ్ కుమార్ అండి నేను నలభై ఏళ్ళ కిందట అసైన్మెంట్ చేసి డీపట్ట భూములు ఇచ్చారండి వీళ్ళు కొంతకాలం సాగు చేసిన తర్వాత ఇతరులకి వీళ్ళ కుటుంబ అవసరాల నిమిత్తం లీజుకి ఇచ్చామని చెప్తున్నారు మరి ఏం జరిగింది ఏంటో వాళ్ళకి వీళ్ళకే తెలియాలి ఏది ఏమైనా సరే దీపట్ట భూమి ఒకరికి అసైన్మెంట్ దళితులకి చేసింది ఇంకొక వ్యక్తి ఆక్రమించుకునే మార్చుకునే రిజిస్ట్రేషన్ చేసుకునే సరిహద్దు రైతులు వాళ్ళు ఎన్నో సంవత్సరాలు బట్టి సాగులో ఉన్నారని ఎటువంటి ఇది సృష్టించుకున్నా అది చల్లదండి అసైన్మెంట్ ఎవరికి చెప్పారో వాళ్ళకి మాత్రమే చెందుతుంది అయితే ఇవి గతంలో పనిచేసిన గ్రామ రెవెన్యూ అధికారుల సమక్షంలోనే ఈ రికార్డ్ ట్యాంపరింగ్ అనేది జరిగిందని మేము నమ్ముతున్నామండి ఎందుకు అంటే అసైన్మెంట్ ప్రాప్తికి పేరు ప్రాప్తికి పాత టెన్ వన్ వన్ వే రికార్డు పాత అడంగలు ఏవి చూసినా అవి మాకు మంజూరు చేసేవాళ్ళని మా దగ్గర హక్కు పత్రాలు కూడా పూర్తిగా ఉన్నాయండి ఇక్కడ మీరు చూడొచ్చు బెలగాం బలరాంకి ఎనభై రెండులో డిపార్ట్ ఇచ్చారండి ఆయన ముప్పై ఏళ్ళు సాగు చేశారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు భూమి శిస్తులు కూడా కట్టారండి ఆయనకి మాన్యువల్ వన్వి కూడా ఇచ్చారండి ఈ యొక్క భూముల్ని మా గ్రామానికి చెందిన రిటార్డ్ గిరియా కోడ సత్య గారు మరియు ఆయన కుమార్తె గారు ఆక్రమించుకొని ఈయన సంతకంతో ఆయన కుమార్తె పేరున నకిలీ పాస్బుక్ చేయించారండి ఇది ఎంత ఘోరం అండి ఇప్పుడు అనమాట వీళ్ళకి జరిగిన అన్యాయాలు బట్టి మీ గౌడు ముగిసింది కదా మా యొక్క భూములు మాకు అప్పగించండి అంటే తిరిగి వీళ్ళపైన లేని కొన్ని దౌర్జన్యాలు చేయడం అండి వీళ్ళందరూ నన్ను ఆశ్రయించారు కదా వీళ్ళ తరపున నేను ఎంఆర్ఓ గారికి వీళ్ళకి మాట్లాడదామని ఇంటర్నల్గా కూడా నాకు కొన్ని ప్రజలు వాళ్ళ నుండి వస్తున్నాయండి ఇది జరిగిన విషయం అండి మీడియా మిత్రులకు మరొకసారి చెప్తున్నాను ఇంకొన్ని చూడండి బెలగం బలరాం బలరాం కట్టిన భూమి శిస్తు అండి ఇవి ఇక్కడ సంతకం కూడా ఆయనదే ఉందండి తొంభై నాలుగులో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆయన సంతకం ఉంది భూమి శిస్తు మీద కానీ పట్టా ఇచ్చిన మొదలుకొని ఆయన సాగులో లేరని తప్పుడు రాతలు రాస్తున్నారండి సరహద్దు రైతులు స్టేట్మెంట్ ఎప్పుడైనా చెల్లుతుంది అండి డి పట్ట భూముల్లో వాళ్ళు సాగులో ఉంటుంది ఎంక్రోజ్మెంట్ కింద కదా వస్తుందండి వాళ్ళకి మంజూరు చేసింది ఇంకొకరికి ఇంకొక మాట చెప్పాలంటే చూడండి సరిహద్దు రైతులు ఎవరంటే ఇది ఎంత ఆశ్చర్యంగా ఉందంటే ఇది పాస్బుక్ అండి గంటలక్ష్మి గారికి ఇచ్చింది ఇక్కడున్న సంతకం ఎం సత్యం నాయుడు అండి ఇక్కడ యాక్చువల్ పట్టాదారు సంతకం కానీ ముద్ర కానీ ఉండాలండి గతంలో ఇదే సర్వే నెంబర్ని వెబ్ల్యాండ్లో జిరాయితీ కింద కూడా పెట్టారండి వెబ్ల్యాండ్ అడంగల్లో ఇంకో మాట చెప్దామండి ఇప్పుడు ఈ సరిహద్దు రైతులు ఉన్నారు కదండి ఈ సరిహద్దు రైతులు సొంత చిన్నాన సొంత తండ్రి గారు సరిహద్దు రైతుల కింద స్టేట్మెంట్ ఇస్తే అది ఎంతవరకు సమన్యాసం అండి ఆయనతో తిరిగి కొమ్మక్కాయిన వారు సాక్షి సంతకల్ పెడితే ఎంతవరకు సమన్యాసం అండి ఈరోజు ఒక దళితుడికి ఇచ్చిన భూమి ఆడికి ఆడికి భూమి ఎక్కడ ఉందో తెలియదు అంటారు సాగు సాగే అంటారు ఇది ఎంతవరకు న్యాయం అండి అయితే ఇప్పుడు ఈ ఆర్ఐ గారు వీళ్ళందరూ కొమ్మక్కాయ రాసిన రిపోర్ట్లు చెల్లుతాయండి పీఓటి నియమాలు పాటించాలి కదండి మినిమం పట్టదాటు ఎప్పుడైనా మాకు జరిగిన అన్యాయం అంటే అది ఇరవై వేల కిందట జరిగిందా ముప్పై వేల కిందట జరిగిందా కాదు తప్పు జరిగింది కాబట్టి అవి తిరిగి పీఓటి నియమాల్ని అనుసరించి పీఓటి చట్టాలని అమలుపరిచి తిరిగి దళితుల యొక్క భూములు దళితులకు అప్పగించవలసిన బాధ్యత అంతైనా రెవెన్యూ అధికారులకు మాత్రమే ఉందండి అయితే కొత్తగా వచ్చిన తహసీల్దార్ వారు మాకు న్యాయం చేస్తారని మేము నమ్మి ఇక్కడికి వచ్చామండి మా తాలుగా విన్నపాలు మా తాలుగా సమాచారం మీడియా మిత్రులైన మీకు తహసీల్దార్ వారికి కూడా ఇప్పుడు మేము ఇవ్వడం జరుగుతుందండి మీరు అందరూ మాకు న్యాయం చేస్తారని ఎవరైనా లేనిపోయిన అవాకులు చవాకులు దయచేసి మా దళితుల మీద కానీ నా మీద కానీ వాగాలనుకుంటే విత్ ప్రూఫ్స్తో మీరు రండి లేదా నేను వస్తాను మీ ఇక్కడే ఉన్నాయనే నేను మీరు ఆడే ప్రతి మాటకే సమాధానం చెప్పే రైట్ నాకుంది అది ఒకరికి అన్యాయం జరిగింది కాబట్టి మేము చెప్తున్నాము తప్ప ఎవరో మోసం చేస్తే మేము చెప్పింది కాదు కదండి డీపాట్ట భూమి అసలు కొనడానికి అమ్మడానికి ఎటువంటి సంబంధమే లేదు అలాంటిది ఒక బెత్తం దారి రిటైర్డ్ వీఆర్వై ఉండి ఈ విధంగా ఇన్ని చేయడం ఇదివరలో చూసుకుంటే మా అవుట్ సైడ్స్ కూడా ఆయన తీర్మానం చేసి ఇచ్చారు ఆయనే దొంగ సంతకాలు పెట్టించి ఇచ్చారు తీరా అన్నమాట ఇప్పుడు కుమ్మక్కే లేనిపోయిన ఆయన తాలూకు అవినీతి అక్రమాలు బయటపడతాయని లేనిపోయిన అడవిల్లు ఇప్పుడు చేస్తున్నారు ఇది ఎంతవరకు కరెక్ట్ అండి చెప్పండి గతంలో మా ఆయన నమ్ముకొని ఆయన చుట్టూ తిరిగి మాకు తెలియపరచుకున్న ఇటువంటి కార్యక్రమాలు చేసిందే కాక తిరిగి మా మీద లేనుకొని దౌర్జన్యాలు ఎంతవరకు సమన్వసం చెప్పండి ఈ ఏమంటారంటే వీని బాగుపడిపోవాలి పక్కోడు ఉన్నోడు చెడిపోవాలి ఈయన విడిచిపెట్టేవాలి మిగతా వాళ్ళు అబ్బె చెప్పేవాలి ఇది ఎంతవరకు కరెక్ట్ అండి తప్పు తప్పే కదా ఎవరు చేసినా ఇప్పుడు వీళ్ళు ఏమైనా తప్పు చేస్తే చట్టపరమైన చర్యలకు వీళ్ళు బాధ్యులు అవుతారండి వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళు బాధ్యులవుతారు దీని ఎంత వెనకాతల ఆయనకు సహకరించిన గతంలో ఉన్న రెవెన్యూ పైన కూడా రికార్డ్ ట్యాంపరింగ్ ఎవరి టైంలో వన్ బి మంజూరు అయింది నకిలీ ఎవరి టైంలో నకిలీ పాస్బుక్ మంజూరైంది ఎవరి టైంలో నకిలీ పట్ట మంజూరు అయింది ఇవన్నీ వెరిఫై చేయాలని కూడా మేము చేస్తున్నాం పైగా రీఅసైన్మెంట్ ఆడిట్ చేసి వెరిఫికేషన్ కూడా చేసి పీఓటి నియమాల కను పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు ఎప్పుడు కూడా బదిలీ చల్లదు ఎంక్రోజ్మెంట్ చల్లదు ఏ విధంగా ఇంకొకటి ఆక్రమించుకున్న హక్కులు రావు ఒకవేళ మంజూరు అయితే అవి రద్దుపరచమనే ఉంది అవి అమలుపరచమని మేము కోరుతుంటే వీళ్ళను అటు ఈ గారు ఇక్కడ ఉన్న ఆర్ఐ గారు కొమ్మక్కైపోయి అయిపోయి రైతులు ఎలా చెప్పిండ్రు ఆ పట్టాదారు ఎలా చెప్పారు సాగులోని ఎలా చెప్పిండ్రు కనుక మీకు ఇలా తెలియజేయడం అది అంటే మేము పెట్టిన ధరకాస్త మాకు న్యాయం చేయాలనుకుంటున్నారు లేదా ఆక్రమించుకున్న వారికి న్యాయం చేయడానికి మీరు ఈ అనౌన్స్మెంట్లు ఇస్తున్నారో మాకైతే తెలియదు ఒకవేళ మీకు చెప్పినంత తెలివైన ఉన్నది కాదు కానీ మాకు జరిగిన అన్యాయాలపైన చట్టాలను అమలు పరచవలసిన బాధ్యత మీకు ఉంది దీనిపై ప్రశ్నించే హక్కు కూడా మాకు ఉంది భారత రాజ్యాంగం మాకు కల్పించింది మాకు ఏదైనా మా దళితులకి న్యాయం